సంతానం కలగట్లేదా? అయితే ఈ 3 పరిహారాలు చేసుకోండి. మొదటిది, శ్రీశైల పర్వతం మీదకి వెళ్ళి హటకేశ్వరంలో ప్రదక్షిణాలు చేస్తే శివానుగ్రహంతో ఉత్తమమైనటువంటి సంతానం కలుగుతుంది. దీర్ఘాయుష్మంతులై వంశాన్ని తరింపచేసే కుమారులు కలుగుతారు. అంత గొప్ప దేవాలయం హటకేశ్వర క్షేత్రం. రెండవది, పగడాలమాల అమ్మవారి పూజ దగ్గర పెట్టి ఆ పూజలో పెట్టినటువంటి పగడాలమాలని శాస్త్రీయంగా ధరించి 21 రోజులు వంట మీద ఉంచుకొని గోధుమల్ని తీపి పదార్థంతో కలిపి ప్రతిరోజు అమ్మవారికి నివేదన చేసి బిడ్డల్ని కన్న తల్లులు ఎందరో ఉన్నారు లోకంలో. పగడాలకి ఆ శక్తి ఉంది. మూడవది, బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసుకుని ఈశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. ఒక బ్రాహ్మణుణ్ణి పిలుచుకొని మీ గోత్రనామాలతో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకొని ఆ తీర్థాన్ని మీ ఇంటి సభ్యులందరూ కూడా, ముఖ్యంగా గృహిణి తప్పనిసరిగా స్వీకరించాలి. ఆ రోజు పూర్తిగా ఉపవసించి బ్రహ్మచర్యం పాటించి సాయంత్రం శివాలయాన్ని దర్శించుకుని కటిక నేల మీద నిద్రించి మరునాడు శుచితో పూజ అయిన తర్వాత నివేదన పెట్టిన భోజనాన్ని స్వీకరించండి. పెళ్లి సంబంధాల కోసం 7416017652కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామని కమెంట్ పెట్టండి.